ఉన్నవాళ్ళు ఈ వ్యవస్థలో ఉన్న మనకి ఎలా ఉపయోగపడింది అనే విషయాలు.
అందరితోనూ ఉన్నతాధికారులందరితో కూడా మాట్లాడాం. మనకున్నటువంటి మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో అవి సరైనటువంటి డైరెక్షన్లో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళేటట్టుగా చేశాము అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
మన శ్రమను గుర్తించి ప్రభుత్వం వారు కూడా మనకంటూ చేనేత కార్మికులకు ఒక రోజును కేటాయించి వారికి సమస్యల్ని విన్నవించుకుంటానికి, అలాగే ప్రభుత్వం చేసే సేవలను కూడా తెలపడానికి ఈ రోజుని అందరం కూడా ఒక చోట గ్యాదర్ అయ్యి ఉపయోగించుకుంటున్నాము. మీకు ప్రభుత్వం వారి నుంచి వచ్చే పథకాలు కానీ, సబ్సిడీ కానీ మీకు గ్రౌండ్ లెవెల్లో రీచ్ అయ్యే విధంగా హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ ప్రయత్నిస్తారు. అలాగే మీకు సంబంధించి ఏ ఇతర సమస్యలు ఉన్నా సరే మీరు హ్యాండ్లూమ్స్ వారి ద్వారా, గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే వారు తగ్గ పరిష్కారం చూపడానికి మార్గం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీకంటూ మీరు చేసే శ్రమకి ఈరోజు గుర్తింపు ఒక రోజును కేటాయించి జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటున్నందుకు కూడా మీ సమస్యలను మీరు సమస్యలతో పాటుగా మీకుండే ప్రభుత్వ రాయితీలు కూడా తెలుసుకుంటానికి ఈ రోజు అనేది గ్యాదరింగ్ అనేది మీకు అందరికీ ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
చేసిన మన ప్రీతమ నాయకులు, గౌరవనీయులు మన శాసనసభ్యుల వారు కృష్ణప్రసాద్ సార్ గారికి, అట్నే గ్రామ పెద్దలు వేణుగోపాల్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా నమస్కారము. మనది పెడన పట్టణం కలంకారీకి ఎక్కడెక్కడో ఉన్న దేశ విదేశాలు అయితేమి, మన రాష్ట్రం అయితే, మన జిల్లాలు అన్నింటి దగ్గర నుంచి పెడనాకి ఒక గుర్తింపు అనేది ఉంది. ఈ గుర్తింపుని రోజు రోజుకి మనం పెంచుకోవాలని మన గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా మన పెడన పట్టణానికి గుర్తింపు తీసుకురావాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని మన పెడన పట్టణానికి ఒకసారి మన పెడన పట్టణంలో ఏం జరుగుతుందనే ఇదిగా మన సార్ ద్వారా అక్కడికి తెలిపి, శాసనసభలో మన పెడన పట్టణాన్ని గురించి తెలిపి, పెడన పట్టణానికి కావాల్సిన మన కలంకారీ వారందరికీ కూడా జీవనోపాధి ఉండేదానికైతేమి, కలంకారీ పరిశ్రమ చేసే వారందరికీ కూడా మంచి లావాదేవీలతో ఇంకా కూడా అభివృద్ధి చేసుకోవాలని ఉద్దేశంతో సార్ని ఒకసారి పెడన పట్టణంకి మున్సిపల్ కమిషనర్గా సార్ని నేను అభ్యర్థిస్తున్నాను మీ అందరి తరఫున. అట్లనే మన పెడన పట్టణానికి ఇటీవల మన శాసనసభ్యుల వారికి ఆయన దృష్టిలో పెట్టాను నేను. ఎందుకంటే మంగళగిరిలో కలంకారీ దాన్ని నేతన్న సెంటర్ అని కూడా పేరు పెట్టారు దానికి. అట్లనే మనం ఎక్కడో దగ్గర ప్లేస్ చూసుకొని మన పెద్దలందరి ద్వారా మన శాసనసభ్యుల వారికి దానికి సహకరించి మనం అందరం కూడా ఆ కలంకారీ పెడన పట్టణం అంటే ఎక్కడ పెడన అనేది లేకుండా ఇదే పెడన అనేటట్టుగా మన బైపాస్కో లేకపోతే గుడివాడ రోడ్డు దగ్గరలో ఒక సర్కిల్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని కూడా వారిని నేను కోరుకుంటున్నాను. ఇటీవల సార్ దృష్టికి నేను తీసుకెళ్ళాను, మాట్లాడి చేయిస్తామని ఉన్నారు సారు. అందుకని మనందరి ద్వారా కూడా సార్ని నేను అభ్యర్థిస్తున్నాను, దీన్ని చేసుకుందామని కూడా నేను కోరుకుంటున్నాను. అట్లనే మనకు ఖాళీ అనేది.
మనమందరం 11వ ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, ఏడీ గారికి, శివశంకర్ గారికి, నా ముందు మాట్లాడినటువంటి చేనేత కళాకారులకి అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను మాట్లాడేది మీకు వినిపిస్తుందా? కరెక్ట్గా తెలుస్తుందా? నేను ఏదైనా మాట్లాడితే మీకు వేరుగా వినపడుతుందా? అంటే మీటింగ్ హాలు కొంచెం రీసౌండ్ ఉంటుంది.
క్లియర్గానే ఉందండి.
వచ్చాం. నిన్నటి వరకు చాలా కష్టంగా గడిచింది, అవునా? గడిచిందా? ఇవాళ ఎలా ఉంది?
చాలా ఉత్సాహంగా ఉన్నారు.
ఇవాళ ఎలా ఉంది?
మంత్రివర్గ నిర్ణయాలు విన్న తర్వాత టీవీలో చాలా ఉత్సాహంగా ఉన్నారు.
చాలా ఉత్సాహంగా ఉన్నారు.
అది ఎమ్మెల్యే నోటి ద్వారా కూడా ఇక్కడ వింటే.
నిధులు విడుదలైతే ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ఈ ప్రభుత్వం మన కోసం పనిచేస్తుంది అనే నమ్మకం అనేటువంటిది మనందరికీ కూడా కలుగుతుంది. మనకి ఈరోజు ప్రకటనలు కాదు కావాలి, ప్రకటనలతో పాటు నిధులు కూడా కేటాయింపులు జరగాలి, జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఈరోజు ప్రకటిస్తామని వారు చెప్పారు. వారి మీటింగ్ కోసం మనం అందరం కూడా ఎదురు చూస్తున్నాం. అందరూ ఫోన్లో ఏం చేస్తున్నారంటే అక్కడ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తారనే చూద్దామని అనుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం కూర్చున్నాం కాబట్టి రెండు మాటలు మనం చేనేత రెండో గుండెకాయ అని చెప్తాం.
అందరం చెప్పుకుంటాం వ్యవసాయం తర్వాత చేనేత రంగం అని. ఏంటి చేనేత? ఈ రోజున కమిషనర్ గారు చెప్పారు, ఇక్కడ మొక్కను పెట్టాలి, నేను ఉన్న 4-3 నెలల్లో ఒక మొక్కం ఎక్కడో చోట పెట్టేసి వెళ్ళిపోదాం అనేటువంటి తపంతో ఆయన ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే కమిషనర్ గారు, ఏడీ గారు, ఎంఆర్ఓ గారు ఎగ్జిక్యూటివ్ అథారిటీస్. మేము మాట్లాడతాం, ఏదైనా మాట్లాడతాం, ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడతారు. మేము అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్, అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్ చెప్పాలి, ఎగ్జిక్యూటివ్ అథారిటీస్ పని చెయ్యాలి. ఇవాళ ఎగ్జిక్యూటివ్ అథారిటీసే పని చెయ్యాలని చెప్పి మనకు చెప్తున్నారు. సరే, అదొక అంశం. మొక్కం పెట్టాలి, పెట్టకూడదు, ఎక్కడ పెట్టాలి, ఏంటి అనేది విషయం. అది ఆయన ఒక చిహ్నం ఉండాలని కమిషనర్ గారు అనుకుంటున్నారు. నేనేమనుకుంటున్నానంటే చేనేత కార్మికుడి గుండైనటువంటి మొగ్గం సంతోషంగా ఇంట్లో ఆడాలని నేను అనుకుంటున్నాను. చేనేత కార్మికుడికి పని చేసుకుంటానికి చేనేత కార్మికుడు ఏమీ అడగల ప్రభుత్వాన్ని, ఏమీ అడగలేనటువంటి వ్యవస్థ మంది. ప్రభుత్వం యొక్క సహకారం లేకపోయినప్పటికీ కూడా సొంతంగా తక్కువ ఉపాధితో నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసి ఎక్కువ మందికి ఉపాధి రంగాన్ని కల్పించేటువంటి పరిశ్రమ చేనేత పరిశ్రమ. ఈ చేనేత పరిశ్రమ బాగుంటే రాష్ట్రంలో అన్ని వర్గాలు బాగుంటాయి, అందరికీ తిండి దొరుకుతుంది, అందరికీ బట్ట దొరుకుతుంది. ఈ బట్టను నేసేటువంటి కార్మికుడు సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. రైతు బాగుండాలి, చేనేత కార్మికుడు కూడా బాగుండాలి. ఎప్పుడు బాగుంటాడు? 25,000 ఇస్తే బాగుంటాడా? బాగుంటాడా 25,000 ఇస్తే? ఏమండి, ఈనాడు పేపర్లో చూశారు, 24,000 మీద ఒక 1000 వేసి 25,000 ఇస్తా అంటున్నాడు చంద్రబాబు నాయుడు. మనకి పర్లేదు, కాస్త చిల్లర కూడా మార్చుకోక్కర్లేదు, మొత్తం 500 కాగితాలు వస్తాయనే అభిప్రాయంలో. అది కాదు సమస్య. 25,000 రూపాయలు ఇస్తే మనకు ఆర్థికమైనటువంటి చేనేత కళాకారుడు తన కష్టం మీద మొగ్గంలో నేత నేసి, చీరలు నేసి, బట్ట నేసి తద్వారా వచ్చినటువంటి పైకంతో పిల్లల్ని చక్కగా చదివించుకుని జీవనం సాగించాలి అనేటువంటి అభిప్రాయం ఉన్నటువంటి వాళ్ళే మన రంగంలో ఎక్కువ ఉన్నారు. ప్రభుత్వం యొక్క సహకారం కోసం ఎదురు చూసేటువంటి రంగం చాలా తక్కువ.
అయితే చేనేత కళాకారుడు అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఇవాళ చేనేత సంఘాల్ని ఎంతో చక్కగా నడపగలిగినటువంటి సామర్థ్యం ఉన్నప్పటికీ ప్రభుత్వం రావాల్సినటువంటి బకాయిలు విడుదల చేయకపోవటం మూలంగా ఇవాళ నష్టాల్లో ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూలధనం అప్పులు చేసుకుని ఉన్నటువంటి నాలుగు మొఖాలు నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అటువంటి సహకారం ప్రభుత్వం నుంచి రావాలని ఎదురు చూస్తూ ఉండే అందుకు ప్రభుత్వం యొక్క సహకారం మన మీద ఉండే విధంగా, ప్రభుత్వం యొక్క చల్లని చూపు మన మీద పడే విధంగా మేము కృష్ణప్రసాద్ గారు తప్పనిసరిగా మీకోసం పనిచేస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం చేనేత దినోత్సవం వస్తుందంటే.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు, రాష్ట్ర బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, మూర్తి గారికి, శంకర్రావు గారికి, అలాగే అధికారులకి, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి చేనేత సోదర సోదరీమణులకి, మీడియా సోదరులందరికీ పేరు పేరున ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా చేనేత సోదరులందరికీ కూడా మరి జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, లాస్ట్ సంవత్సరం కూడా మనం ఇక్కడ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మరి అధికారులందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడే మరి ఆ రోజును కూడా మనం వేవర్స్ డేని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. పెద్దలందరూ కూడా అన్ని రకాలుగా మాట్లాడటం జరిగింది. అనేక రకాలైనటువంటి సమస్యలు అయితే కొన్ని ఉన్నాయి. మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 ఉన్నటువంటి సందర్భంలో చేనేతకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి సొసైటీలకి అన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళకి కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో థ్రిఫ్ట్ ఫండ్ కానివ్వండి, యార్న్ సబ్సిడీ కానీ, ఇలా అనేక రకాల రూపంలో సొసైటీలన్నీ కూడా చాలా బాగా రన్ అవుతున్నటువంటి సందర్భం మనకు తెలిసిందే. అయితే తర్వాత వచ్చినటువంటి లాస్ట్లో కానివ్వండి, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళు కానివ్వండి, ఆ సొసైటీలకి చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. నేను కూడా మనం అధికారంలో లేనటువంటి తరుణంలో కూడా చాలా సొసైటీలకు కూడా వెళ్ళటం జరిగింది. అప్పుడు కూడా వారు అనేక రకాలైనటువంటి సమస్యలు వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పులకు పాలైపోతా ఉన్నాం, ఇంకా బకాయిలు ఏమి రావటం లేదు, కేవలం నేత నేస్తం అని చెప్పేసి కొంతమందికి మాత్రమే అది ఉపయోగపడతా ఉంది, చేనేతకి సంబంధించి పూర్తి స్థాయిలో లాభం చేకూరలేదని చెప్పేసి సమస్యలు ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఎలక్షన్ టైంలో మన పెడనకు రావడం జరిగింది. అప్పుడు కూడా మరి వేణు గారు కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా మరి నేను ఆయన కలిసి మరి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా రకరకాల సమస్యలు కూడా ఆయనకి చెప్తే డెఫినెట్గా ఆయన కూడా పూర్తి స్థాయిలో ఆ రోజు కూడా స్పందించి మరి మనకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సొసైటీ బకాయిల విషయం కానివ్వండి, అలాగే ఆ పాత స్కీమ్ని కూడా కంటిన్యూ చేయాలని కూడా చాలా మంది ఆ రోజు అడగటం జరిగింది. దాన్ని కూడా చేస్తామని కూడా ఇలా అనేక హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నింటి కూడా మరి కొంత పెద్దలు చెప్పినట్టుగా డెఫినెట్గా కొంత డిలే అయినా కానివ్వండి, ఇప్పటికైనా అది లేకుండా డెఫినెట్గా అవన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరుతాయని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాను. డెఫినెట్గా మా తరఫు నుంచి ఎప్పుడూ కూడా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా మరి చేనేత దినోత్సవం అనగానే 2015లో ఈ యొక్క డేని ఏర్పాటు చేయడం జరిగింది. స్వదేశీ వస్త్రాలు ఏవైతే ఉపయోగించాలంటే ఆ తరుణంలో తీసుకున్న నిర్ణయంలో అదే రోజు మరి ఈ యొక్క చేనేతకు సంబంధించి ఒక డే ఉండాలి, దాని యొక్క ముందుకు తీసుకెళ్లాలని లక్ష్యంతో మనకి ఒక ఆ రోజున చేనేత దినోత్సవాన్ని మరి 7వ తారీఖున కేంద్ర ప్రభుత్వం తీసుకోవటం, ఆ రోజు నుంచి కూడా మరి మనం సెలబ్రేషన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి సందర్భం. డెఫినెట్గా మరి నిన్న కూడా మరి అంటే మేము ఎప్పుడూ కూడా ఈ సమస్యల మీద కంటిన్యూగా మేము మంత్రి గారితో వాళ్ళతో అధికారులతో కూడా నిన్న మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మీరందరూ కూడా చాలా మంది టీవీలో అన్ని కూడా చూసే ఉంటారు. ఒక మంచి నిర్ణయాన్ని మరి మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం మీరు ఏదైతే కోరుకున్నారో మీరు అండగా నిలవటం వల్ల ఇంత భారీ మెజార్టీ తోటి నేను కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. డెఫినెట్గా మీ అందరి సహకారం ఈ రోజున, ఎందుకంటే మీరు పడినటువంటి బాధలు అవి రకరకాల రూపంలో కావచ్చు. డెఫినెట్గా మీ అందరి సహకారం చేశారు కాబట్టి డెఫినెట్గా ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా చేనేతకు అండగా నిలిచింది. అందులో భాగంగానే మరి నిన్న క్యాబినెట్లో కూడా తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు మీ ముందుకి తెలియజేసుకోవాలనుకుంటా ఉన్నాను. మొత్తంగా చూసినట్టయితే 648.59 కోట్ల రూపాయలు చేనేత కార్మికులకి వివిధ పథకాలు అందించాలన్న లక్ష్యంతో ఆమోదం తెలపడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో కూడా అనౌన్స్ చేసినటువంటి మరి ఏదైతే 200 యూనిట్లు చేనేత మగ్గాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా 200 యూనిట్ల వరకు ఉచితంగా, అదే మరమగ్గాలు ఉంటే 500 యూనిట్లు ఉచితంగా కూడా మరి ఈ ప్రభుత్వం ఫ్రీగా ఇస్తా ఉన్నది. దానికి సంబంధించి చూసినట్టయితే సుమారుగా 190 కోట్ల వరకు ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ మీద భారం పడతా అయినప్పటికీ ఆ స్కీమ్ని మరి త్వరలో అంటే ఈ నెల నుంచే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే థ్రిఫ్ట్ ఫండ్ ఈ సొసైటీకి సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిల్ని కూడా 5 కోట్ల రూపాయలు కూడా మరి వెంటనే త్వరలోనే మీ అకౌంట్లో పడతాయని కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే జిఎస్టీ కూడా నేను సొసైటీకి వెళ్ళినప్పుడు కూడా జిఎస్టీ రద్దు చేస్తే మాకు ఎంతో కొంత
అని చెప్పేసి కూడా వారు అడగటం జరిగింది. అది కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉంది కాబట్టి స్టేట్కి సంబంధించిన జిఎస్టీని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం భరాయిస్తుందని ఆ నిర్ణయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరొక ప్రధానమైనటువంటిది మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చేసేటువంటిది, ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి సంవత్సరానికి 25,000 రూపాయలు కూడా వారందరికీ కూడా అందిస్తారని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇది ప్రభుత్వం మనందరి కోసం, చేనేత కార్మికుల కోసం తీసుకున్నటువంటి మంచి నిర్ణయం అని చెప్పేసి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా డెఫినెట్ గా ఇవన్నీ కూడా డిలే కాకుండా తప్పకుండా మా వంతు సహకారం ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఉంటుంది. నేను వేణు గారు డెఫినెట్ గా చేస్తామని కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. అలాగే వేణు గారు ఒక చిన్న ఇందాక చెప్పారు కలంకారీకి సంబంధించి, యాక్చువల్ గా అందులో నాది తక్కువ పాత్రే, మేజర్ పాత్ర మాత్రం వేణు గారిదే అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఇందాక ఏదో ఉదాహరణ చెప్పారు కానీ డెఫినెట్ గా ఒక క్లస్టర్ ఏర్పాటు చేయాలి, దాని ద్వారా కలంకారీకి సంబంధించి దాన్ని అభివృద్ధిలో తీసుకెళ్ళాలి. గతంలో కూడా ఎన్నో ప్రయత్నం చేసినప్పటికీ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయాము. ఈసారి డెఫినెట్ గా మనం చేయాలని చెప్పి ఒక పట్టుదలతోటి మరి ఒక కలంకారీని క్లస్టర్ని ఫామ్ చేయాలని చెప్పి ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి బొడ్డు వేణుగోపాలరావు గారు. దానికి సంబంధించి ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. దానికి సంబంధించి మరి మనందరికి సంబంధించి ఇక్కడ మంచి కొంతమందిని తీసుకెళ్లి వివిధ అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అప్గ్రేడ్ అవ్వాలి, ఎక్కడెక్కడైతే లేటెస్ట్ టెక్నాలజీస్ వాడుతూ ఉన్నారో మల్లవల్లి అక్కడికి వెళ్ళి చూసి వచ్చారు. అలాగే జైపూర్ అక్కడికి టూర్ ప్రోగ్రామ్ వెళ్ళి అక్కడ కూడా ఏవైతే లేటెస్ట్ గా వాడుతున్నా ఉన్నారో వాటన్నిటి కూడా చూసి ఏది బెస్ట్ అయితే దాన్ని వాడాలన్నటువంటి ఉద్దేశంతో ట్రైనింగ్ కూడా పంపించడం జరిగింది. అలాగే మరి మొన్న మేము గారితో మాట్లాడినటువంటి సందర్భంలో కూడా అప్పుడే వేణు గారు చెప్పినట్టుగా ఆ ల్యాండ్ కి సంబంధించి కూడా ఒక కాపీ, ఆర్డర్ కాపీ కూడా రావడం జరిగిందని చెప్పి మీ అందరు తెలియజేసుకుంటూ డెఫినెట్ గా చేనేత కలంకారీకి సంబంధించి మన పెడనంటేనే రాష్ట్రం అంతా కూడా కలంకారీ అని చూసేది. డెఫినెట్ గా మన పెడన డెఫినెట్ గా కలంకారీ కానివ్వండి, చేనేత కానివ్వండి, ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ బాధ్యత తీసుకుని వాటిని పరిష్కరించే దిశగా డెఫినెట్ గా నేను ముందుంటాను. దానికి మీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్, జై చేనేత.
సహకరించినందుకు కూడా మీకు ఈ కిట్ సత్కారం. అలాగే ఇప్పుడు.